శ్రీమంతుడై ఉండి కూడా ఎందుకు నీకు ఆ బరువును ఉంచాడు? మంచి కోసమే. నువ్వు మదన పడుతున్నావు, అడుగుతున్నావు, దేవా ఎప్పుడు ఈ అప్పుల బంధకాల్లోంచి విడుదల అని. ఆయన బలవంతుడు అయి ఉండి, సర్వశక్తుడు అయి ఉండి కూడా నీకు దాన్ని ఉంచుతున్నాడంటే ఆయన అనుమతితోనే ఆ బరువు నీ నెత్తినుంది. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆయన అనుకున్న ప్రకారం రెడీ అవుతున్నావు, నిర్ణయకాలం వస్తుంది, అప్పుడు నువ్వు ఉంచమన్నా ఉంచడా బరువు తీసేస్తాడు. దాని గురించి నువ్వేం కలవరపడాల్సిన అవసరం లేదు, నువ్వేం దాని విషయంలో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నమ్మితే హ్యాపీ. ఎంతమంది లైన్లో ఉన్నారండి? అది ఎందుకంటే గుర్తుపెట్టుకో, మన దేవుడు మొట్టమొదటి చెప్పండి, బలహీనుడా బలవంతుడా? బలము తనదని యెహోవా సెలవిచ్చెను ఒక్కమారు, అది రెండు మార్లు నాకు వినబడెను అన్నాడు. పౌలు సిగ్గుపడను నేను అన్నాడు. ఎందుకంటే